నేను మీటింగ్లో ఉన్నా. ఏంటంటే మధ్యలంక నొకళ్ళు, కొర్లపాటి సైదుల మేస్త్రి, కొర్లపాటి శ్రీను, ఎడ్ల లక్ష్మణు, కరీము, ఏఎం రెడ్డి వీళ్ళు నడిపించాల్సిందిగా కోరుతున్నాము. ఇలా ఎవరెవరు లేవండి.
పేర్లు చెప్పిన వాళ్ళు కాదు, నిలబడాలని మొఖాలు పడాలి మాకు. పేర్లు చెప్తే ఎట్లా? నిలబడాలా మాకు? అదేంటండి మమ్మల్ని నిలబెట్టి మాట్లాడతారు కానీ మీరు నిలబడ
సరే, ఓకే.
ఏ ఆగు.
అదేంది?
ఈ ఈ సమావేశానికి
వెళ్ళి అటు పోనీ, నీకెందుకు లాస్ట్ ఇక్కడ రావాలని చెప్తే పెట్టిండా?
ఆల్రెడీ పెట్టిండు. ఈ సమావేశానికి హాజరైనట్టు సంతకాలు పెట్టండి. సమావేశాన్ని ఏంది, యూనియన్ లెక్కలు తర్జుమా అన్ని రాసుకుంటారు. అన్నిటికీ అర్హులు, అన్నిటికీ అయ్యే
మళ్ళీ ఇంకో సంతకం ఉంటుంది. లెక్కలోకి చెప్పిన తర్వాత దాని తీర్మానం రాసి ఆ బిల్లు పాస్ చేసుకుంటాం.
బిల్లు పాస్ అవుతుంది, బిల్లు పాస్ అవుతుంది.
పంపి ఏమంటే గవర్నర్ రాష్ట్రపతికి పంపుతాం.
ఇప్పుడు ఇవాళ సన్మానం చేయొచ్చా?
ఆ?
సన్మానాలు చేయొచ్చా ఇవాళ?
ఆ పెయింట్ పని రిజైన్ చేసిన వాళ్ళందరూ సన్మానం చేయాలి.
అదే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, గురువు గురువులు ఉన్న వాళ్ళకి చేయొచ్చా?
గురువులకు కూడా
గురువులు కూడా చేయొచ్చా?
ఆయన నెంబర్ వన్ వస్తారు తర్వాత.
నువ్వు పనులు చేయొద్దు. నువ్వు గిరిమేస్త్రి, రారావు మేస్త్రి పనులు చేయొద్దు.
ఈ ఎన్నికల కమిటీ సభ్యుల్లో కొర్లపాటి శ్రీనివాసు, కొర్లపాటి సైదులు, ఎండి కరీం గారు, ఎడ్ల లక్ష్మణ్ గారు, గౌరవ సభ్యులు ఇంకొక నలుగురు వేశారు, ఏఎం రెడ్డి గారు, కుమ్మరి ఎర్రబాబు గారు, ఇట్లా ఒక ఏడెనిమిది మంది సభ్యులు వేయడం జరిగింది.
కుమ్మరి ఎర్రబాబు కూడా రాయి.
ఈ ఏడెనిమిది మంది సభ్యులు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఈ మూడు సంవత్సరాలు
గాడికి పోను, కమిటీలో ఏం రాసుకో చెప్తే వస్తా. ఇప్పుడు మీ మన కమిటీలో ఏం పెట్టాలా, ఏం చేయాలో వస్తే ఏదో పొజిషన్లు నేను ఎప్పుడు పిలిచినా వస్తా కడతా.
అలాగే మధ్యలో వెంకన్న మేస్త్రి గారు కూడా ఎన్నికల కమిటీలో కొనసాగుతారని ఆశిస్తున్నాము. తర్వాత ఈ మూడు సంవత్సరాల పదవీ కాలంలో ఈ మూడు సంవత్సరాల పదవీ కాలంలో ఆర్థిక లావాదేవీలు అనగా ఖర్చులు, జమలు, ఆదాయం, మిగులు ఎంత ఉంది అనేది మొత్తం కమిటీ సభ్యులు మా సభ్యులకి రికార్డుల రూపంలో ఒప్పచెప్పడం జరిగింది. వాటిని క్షుణ్ణంగా పరిశీలించి ఒకసారి మొత్తం వెరిఫై చేసిన తర్వాత కమిటీ సభ్యులు అందరం కలిసి మళ్ళా కొత్త కమిటీని ఎన్నుకోవడం కోసం మా ఏడెనిమిది మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఏకగ్రీవం వెళ్దామా, ఎలక్షన్ ద్వారా వెళ్దామా, ఎలా వెళ్దామని గౌరవ మేస్త్రులు మీరందరూ కమిటీ సభ్యులు అయితే కొత్త మేస్త్రులు కానీ పాత మేస్త్రులు కానీ ఎవరున్నా సరే వాళ్ళందరి నిర్ణయాలు తీసుకొని.
మనం యూనియన్ ఏర్పాటు చేసి మేము ఎక్కి ఏకగ్రీవంగా ఎక్కి మూడో తారీఖు మూడు సంవత్సరాలు కాబోతుంది.
ఇంకో మూడు రోజులు ఉంది. ఇంతకి మూడు రోజుల ముందే మనం యూనియన్ అందరికీ లెక్కలు చెప్పాలి, దీంట్లో వచ్చిన ఏంది, పోయిన ఏంది, కష్టాలు ఏంది, నిష్ఠూరాలు ఏందని మన మేస్త్రులకు చెప్పాలని ఈరోజు అందరిని పిలిపించడం జరిగింది. ఈ ఆఫీస్ తీసుకొని ఐదు నెలలు మనం తీసుకొని ఐదు నెలలలో రెండు నెలలు కొద్దిగా రిపేర్ వర్కులు అయ్యి అని చెప్పి ఇదే సరిపోయింది. ఈ ఆఫీస్లో కూర్చొని లెక్కలు చేయబట్టి రెండు నెలలు దాటుతుంది. అందుకోసం మనం ఒక్క మీటింగ్ కూడా పెట్టుకోలేకపోయినాం. దానికైతే మీ తరఫున అందరి తరఫున నేనైతే చింతిస్తున్నా. అది ఒక మూడు సంవత్సరాలు ఒక్క మీటింగ్ కూడా పెట్టుకోలేదు మనం. ఇది ఫస్ట్ మీటింగ్ ఇదే. మా మూడు సంవత్సరాలలో నేనే పెట్టుకోవాలి సైలెంట్లో. ఎంత వసూలు చేసినాం, ఎంత ఖర్చు పెట్టినాం, యూనియన్కి ఎంత మిగిలిచ్చినాం, మిగులుబాటు ఉందా లేదా అని చెప్పడం కోసమే పిలిపించినాం. ఒకసారి మేము యూనియన్ లెక్కలు చెప్తాం, ఒకసారి వినండి. మేము ఎక్కినాక ఈ మూడు సంవత్సరాలలో కొత్త మేస్త్రులు సభ్యత్వం తీసుకున్న వాళ్ళు, కొత్త మేస్త్రి సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ముప్పై మంది చిల్లరుండ్రు, అంటే ముప్పై రెండు మంది దాకుర్రు కొత్త మేస్త్రి తీసుకున్న వాళ్ళు. ఫస్ట్ మనం మూడు వేల ఐదు వందలు పెట్టినాం మేస్త్రి కార్డు పెడితే ఇక్కడ మన తుమ్మలపల్లి గ్రామం నుంచి దరిదాపుగా ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది జాయిన్ అయ్యారు. వాళ్ళు ఏం చేశారంటే రెండు వేల ఐదు వందలు అయితేనే మేము అందరం జాయిన్ అవుతాం అన్నారు. అదొకటోను గాంచోకోళ్ళు ఐదు వందలకి ఇస్తారు, సుజుకి సీను వాళ్ళు ఐదు వందలకే మేస్త్రి కార్డు. దాని దృష్టిలో పెట్టుకో చెప్పాలా, వాళ్ళు ఏ బట్టే కదా మనం తగ్గించింది. ఐదు వందలు ఇవ్వటం వల్ల మళ్ళీ మనకు వచ్చే మేస్త్రి అటు పోతాడని మనం కూడా తగ్గించి రెండు వేల ఐదు వందల లెక్క అట్లా అందరికీ కలిపి తీసుకున్నాం. ముప్పై రెండు మేస్త్రులు కొత్త మేస్త్రులే వచ్చారు. వాటి ద్వారా వచ్చిన అమౌంట్ డెబ్బై ఏడు వేల రూపాయలు వచ్చినాయి. కొత్త మేస్త్రుల ద్వారా వచ్చినాయి డెబ్బై ఏడు వేల ఆరు వందల రూపాయలు వచ్చినాయి. తర్వాత మేస్త్రులు, మనం ఎవరైతే మేస్త్రులో వాళ్ళు నెలకి యాభై రూపాయలు సభ్యత్వం, ఆ సభ్యత్వాల ద్వారా వచ్చిన డబ్బులు అరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు వచ్చినాయి మేస్త్రుల ద్వారా వచ్చినాయి. ఓన్లీ మన మేస్త్రి పని చేసేటోళ్ళు కట్టిన డబ్బులు అరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు మన యూనియన్కి వచ్చినాయి. తర్వాత వర్కర్లు, మన దగ్గర చేసే పని వర్కర్లు వాళ్ళకి వాళ్ళకి కట్టిన యూనియన్ డబ్బులు ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. అంటే ఏంటంటే ఇక్కడ ఓన్లీ మేస్త్రీలు కట్టారు కానీ మేస్త్రుల దగ్గర ఉన్న వర్కర్లు ఎవరితోనూ కట్టిలే సభ్యత్వాలు. కానీ మనం ఎవరికి కా దెబ్బ తగిలిన సభ్యత్వం కొట్టు కట్టుంటే కాలు కానీ చేయి కానీ ఇరిగితే చనిపోయినా మనం పోయి డబ్బులు అయితే అందరికి ఇచ్చేసినాం, ఎవరికైతే ఇవ్వలేదన్నది లేదు. కానీ సభ్యత్వాలు అయితే ఎక్కువ కట్టలే. ఇక ఫస్ట్ తారీఖు పర్మిషన్లు తీసుకున్న డబ్బులు ముప్పై ఆరు వేల ఐదు వందలు. ఇందులో మన ఎవరు ఎన్ని రోజులు అన్నది చెప్పడం కరెక్ట్ కాలే, కానీ ఎక్కువైతే చాలా మంది తీసుకుర్రు. ఫస్ట్ తారీఖు పర్మిషన్లు ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయి మన యూనియన్కి.
మొత్తం రెండు లక్షల ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు మేము మన వర్కర్ల నుంచి, మేస్త్రుల నుంచి, ఫస్ట్ తారీఖు పర్మిషన్లు అన్నీ కలిపి రెండు లక్షల ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు వసూలు చేసినాం మూడు సంవత్సరాల పీరియడ్లో ఈ రోజుకి. అయితే మన యూనియన్కి ఖర్చు పెట్టినాయి ఎవరెవరికి ఏమి ఇచ్చినాం డబ్బులు ఏందన్నది అది చెప్తాం మీకు. మన యూనియన్ ఏర్పడ్డాక సభ్యత్వాలు కట్టి ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చిన పేర్లు కూడా చదువుతా, ఎవరెవరికి ఇచ్చినాం అన్నది.
ఒకటి చెప్పరాదు, ఒకటైనా చెప్పరాదు తర్వాత.
ఇప్పుడు కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి మొత్తం మీద
ఎంతమందికి ఇచ్చినా చెప్పాలి, నా పేర్లు వస్తాయి చెప్పాలి.
అరవై తొమ్మిది వేల రూపాయలు ఇచ్చినాం మనం కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకి,
చనిపోయిన వాళ్ళకి కూడా కలిపి
చనిపోయిన వాళ్ళకి, కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకి, అందరికీ, వర్కర్లకి, మేస్త్రులు అందరికి కలిపి.
సార్ ఓకే సార్.
ఎంతమంది ఉన్నారు?
ఈ అరవై ఏడు వేలు కాకుండా మళ్ళీ ఈ రెండు రోజులనే ఈ చింతకాయల గోపికి, దుప్పికొండ నరేష్కి, కొర్లపాటి గోపికి, చింతమాల ఉపేంద్రానికి మొత్తం ఇరవై ఏడు వేలు ఇచ్చేసినాం మనం.
సరే సరే సార్, సరే వచ్చిందిలే స్వామి. ఓకే స్వామి.
అంటే ఇది లెక్కలు అయినాక ఇచ్చినాం అనమాట.
దాదాపు తొంభై
దాదాపుగా తొంభై వేల రూపాయలు చిల్లర మనం కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళందరికీ ఇచ్చినాం.
తొంభై.
తర్వాత యూనియన్కి మనం ఫస్ట్ నుంచి మన యూనియన్ ఏర్పడ్డ కాంచి ఐడెంటిటీ కార్డులకు కానీ, ఐడి కార్డులకు కానీ మీ అందరికీ మేస్త్రి కార్డులు ఇచ్చినాం కదా. మేస్త్రి కార్డు ఇస్తే కార్డుకు వంద రూపాయలు, అది నామినేషన్ అన్నీ కలిపి వాటికి కానీ, బుక్కులకు కానీ,
కాంప్లీట్.
పాంప్లెట్లకు కానీ అన్నీ కలిపి ముప్పై ఆరు వేల రూపాయలు అయినాయి ఖర్చులు.
సార్ నేను లేదు సార్, కొద్దిగా బిజీగా ఉన్నా, అయిపోయింది.
మొత్తం ఎనభై ఒక్క వేల రూపాయలు అయినాయి టోటల్ బిల్లు.
ఖమ్మం వచ్చింది సార్. అది నేను ఇక్కడికి వచ్చింది సార్. నేను ఆల్రెడీ నాకు సార్ పీడిఎఫ్.
మనం ఖర్చు పెట్టింది లక్ష ఎనభై ఆరు వేల ఐదు వందల ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టినాం.
సరే సార్,
మన యూనియన్కి మిగులుబాటు ఇరవై ఒక్క వెయ్యి అరవై రూపాయలు ఉన్నాయి
సరే సార్. ఇవాళ మొత్తం ఒక్క నిమిషం ఇప్పుడు చెప్తా సార్.
యూనియన్లో, ఇరవై ఒక్క వెయ్యి అరవై రూపాయలు. ఈ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలనే మళ్ళీ మనం కొన్ని జమ చేసి ఈ మొన్న ఇచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఒక్క నిమిషం సార్, కలుపుతాను సార్.
ఇరవై ఒక్క వెయ్యితో పాటు కొన్ని ఇచ్చినాం. అంటే ఇరవై ఏడు వేలు ఇవ్వాలి మనం. ఇరవై ఏడు వేలకి ఇరవై ఒక్క వెయ్యి ఉన్నాయి, ఇంకొక ఏడు వేలు అదనంగా కల్పించి అందరికి ఇచ్చేయను. ఎందుకంటే మళ్ళీ మనం పోయినాక మళ్ళీ ఒకరికి ఇవ్వలేదు అని చెప్పుకుంటారని అందరికి ఎవరికి దెబ్బ తగిలిన వాళ్ళకి ఇవ్వలేదు అనుకోకుండా అందరికి ఇచ్చేసాం.
సార్ కలుపుతాను సార్, కాన్ఫరెన్స్ చేస్తాను
మన బడ్జెట్ ఇది. మన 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 దగ్గర ఇరవై మందితోని పది మంది ఉంటారు, ఐదుగురు ఉంటారు, ఇద్దరు ఉంటారు. కనీసం ఒక వర్కర్తో కూడా మనం సభ్యత్వం కట్టేలేకపోతున్నాం. ఒక పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ మనం కడతలేదు.
సార్. ఆ ప్రసాద్ సార్ మాట్లాడతారంట.